శ్రీ గణేశాయ నమః. కాశీలో వేలాది మంది వినాయకులు ఉన్నారు, కానీ యాభై ఆరు వినాయకులకే ప్రాధాన్యత ఇచ్చారు. మీరు నేను చెప్పే మాటలు విని రెండవసారి సౌండ్ తగ్గించి భక్తిగా వెయ్యి కళ్ళతో చూసి ఆనందించండి. యాభై ఆరు గణపతులను చూడాలంటే రెండు రోజులు పడుతుంది కాశీలో. మీరు గణపతి నవరాత్రుల్లో ఇంట్లో కూర్చుని ఒక్క నిమిషంలో యాభై ఆరు గణపతులను చూస్తున్నారంటే మీ పూర్వజన్మ ఫలం. గణపతులు దర్శనం చేసుకుంటే జీవితాంతం కాశీవాస ఫలితం కలుగుతుందని, కాశీలో కాక ఏ ప్రాంతంలోనైనా సరే మరణించినా కాశీలో మరణించినట్లుగా మోక్షం కలుగునని, కుటుంబంలో విఘ్నాలు పోయి శుభాలు కలుగుతాయని కాశీఖండం పదిహేడు, వారణాసి మహత్యం పదహారో అధ్యాయంలో రాశారు. ఈ తొమ్మిది రోజులు చూడండి, మీ పిల్లలకు చూపించండి. రోజుకో నిమిషం చూస్తే కోటి ఫలితం ఇస్తాడు గణపతి. మీకు ఏ సమస్య వచ్చినా ఒక్కసారి ఈ వీడియో చూడండి, మనశ్శాంతి కలుగుతుంది. మీ బంధువులకు పెట్టండి, అందరికీ పెట్టి వాళ్ళందరి విఘ్నాలు పోగొట్టి శుభాలు కలుగజేయండి. మహాగణపతులు చూడాలంటే కాశీలో మీరు ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అందుకు నేను పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. జై మహాగణాధిపతయే నమః.